నువ్వు ఎదురు పేజీలో అన్నాడు కొద్దిగా ఇట్రా.
ప్రభాకర్ రెడ్డి ఎంపీగా రెండో నెంబర్ మా సైకిల్ రెండు మూడు
అయ్యా పక్కన.
కూడా ఎప్పుడో చేయించాలి. సైకిల్ ఎంపీ గుర్తు రెండు రెండో నెంబరు, ఎమ్మెల్యే గుర్తు నాలుగో నెంబరు. ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేకి, ఎంపీ గుర్తు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
ఇద్దరు పదిహేను వేలు.
టెండర్ కూడా వేస్తున్నాం, అది టెండర్ కూడా అయిపోయింది.
ఏమన్నా చేపిస్తారమ్మ కాలువ? ఖచ్చితంగా మీకు చెప్పున్నారు ఆల్రెడీ. నేను ఏమన్నా చేస్తారు కాలువ చేయించేస్తాను అంతే.
నేను ఎలక్షన్ అయిపోతే చేస్తాను.
అది అన్న అందుకే వచ్చింది, అది చెప్పేదానికోసం అన్న వచ్చాడు ఇక్కడికి. మీకు అందరికి ఖచ్చితంగా కాలువ చేస్తానంటే ఆ విషయం చెప్పేదానికి అన్న వచ్చింది ప్రత్యేకంగా.
కాలువ ఖచ్చితంగా వస్తుందమ్మా, అందులో డౌటే లేదు.
హలో, ఏడా?
అమ్మ నమస్తే అమ్మా, బాగున్నారా? నమస్తే అమ్మా. మా మొట్టమొదటిగా అన్న సేనని వచ్చారు. ఈ కాలువ అయితే వేపిస్తారు, టెండర్ ఆల్రెడీ అయిపోయింది. మనం చేయాల్సింది ఏంటంటే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. మన గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది. మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తారు. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణము, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, తర్వాత ప్రతి బిడ్డకి తల్లికి వందనం పేరు కింద పదిహేను వేల రూపాయలు మనకి ఇస్తారు. ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు మనకి ఇస్తారు. మన గుర్తు సైకిల్ గుర్తమ్మ, ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి.
దీంట్లో నాలుగో నెంబర్లో ఉంటుంది గుర్తు, నాలుగో నెంబర్లో సైకిల్ గుర్తు ఉంటుంది. ఆ సైకిల్ గుర్తుకి నొక్కాల. ఇక్కడ బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కితే ఇక్కడ లైట్ వెలగద్ది. లైట్ వెలిగినప్పుడు ఈ పక్క బాక్స్లో మనకి సైకిల్ గుర్తు కనిపిస్తుంది. ఆ సైకిల్ గుర్తు కనిపిస్తేనే మనం ఓటేసినట్టు. వేరే గుర్తు కనిపించింది అనుకో, అక్కడ ఆఫీసర్ ఉంటాడు, ఆఫీసర్కి పోయి సార్ నేను సైకిల్ చేశాను, వేరే గుర్తు కనిపించిందని చెప్పాలా.
కాలువ అవుతుందమ్మా, అన్నయ్య చేపిస్తారు.
కాలువ చేస్తారు.
ఇంటి పేరు మే పదమూడవ తేదీ జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు ఎన్డీఏ పక్షానికి నిలబడుతున్నారు. వారి గెలుపు కోసం అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో నాలుగో వార్డులో ఈరోజు తిరగడం జరిగింది. ఏ తిరగ తిరుగుతున్న ఈ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు కొన్ని మా దృష్టికి తీసుకురా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా తీర్చేదానికి వీలవుతుంది. అవన్నీ కూడా చేపించేదానికి ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం. ప్రధాన సమస్య ఇక్కడ ఉన్నటువంటి కాలువ, గుడపల్లి కాలువ. ఈ గుడపల్లి కాలువ చాలా రోజుల క్రితం టెండర్లు అయినాయి, కానీ దాన్ని ఎందుకని ఆగింది. అసలు వేయించింది కూడా నేనే టెండరు వేయించి ఇచ్చాను కొందరికి, కానీ దాన్ని చేయలేకపోయారు. ఎలక్షన్ అయిపోతానే ఆ కాలువను కూడా నిర్మాణం చేయించి వాళ్ళకి ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పి వాళ్ళకి కూడా హామీ ఇచ్చాం. టెండర్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గుడపల్లి కాలువను కూడా వాళ్ళకి చేపించి వాళ్ళకి ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఇంకా కొన్ని హామీలు కూడా అడిగారు. అవి కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ చేసేదానికి కూడా తోడ్పడతామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నాం. ఈ కాలువ అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాం. అదైతే టెండర్ అయిపోయి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఈ అరకు చేసేసి ఉండాలా, కానీ ఎందువల్ల ఆగింది. దాన్ని అయితే ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చేపించిస్తాం.